ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష మూడవ భాగం. నిచ్చెనలాంటిదేదీ లేకుండా పైకెక్కటం కుదరదు. మనకే అందటం లేదది. ఆ బద్మాష్కి ఖచ్చితంగా అందదు. వాడిక్కడికి రాలేదు, పదండి పోదాం అంటూ ముందు గదిలోకి బయలుదేరాడు. ఒకరి తర్వాత ఒకరుగా వాళ్ళందరూ బిల్డింగ్లో నుంచి బయటికి వెళ్లిపోయిన సవ్వడి చెవుల పడే వరకు ఊపిరి బిగబట్టి ఎలా ఉన్నవాడు అలాగే బిగుసుకు కూర్చున్నాడు బాచి. వాళ్లు సందులోకి వెళ్లిపోయినట్లు అర్థమైన వెంటనే తేలిగ్గా నిట్టూరుస్తూ అటక మీద నుంచి కిందికి దూకాడు. ఎందుకైనా మంచిదని జాగ్రత్తగా బయటికి తొంగిచూసి వచ్చిన దారిని వేగంగా 3 స్టార్ సెంటర్లోకి పరిగెత్తాడు. సెంటర్ మధ్యలో ఉన్న ఆల్ఫా హోటల్ దగ్గర నిలబడి అసహనంగా అటూ ఇటూ చూస్తున్నాడు ఒక ముసలాయన. సడన్గా ఎదుట ప్రత్యక్షమైన బాచీని చూడగానే పెట్రోమాక్స్ లైట్లా ప్రకాశించింది అతని ముఖం. తెచ్చావా? అమ్మాయిచ్చిన డబ్బు తెచ్చావా అని అడుగుతూ ముందుకు అడుగు వేశాడు. ఆలస్యం చేస్తే ఆయన కూడా కబీర్ మాదిరి తన జేబులో చెయ్యి పెడతాడని అనిపించి గబగబా పాలిథిన్ ప్యాకెట్ని అతని చేతికి అందించాడు బాచీ. సెంటర్లో ఉన్న జనమందరూ తన వంకే చూస్తున్నారన్న స్పృహ కూడా లేకుండా నడి రోడ్డు మీద ఆ కవర్లోని డబ్బును లెక్క పెట్టుకున్నాడు ముసలాయన. 5,000 అవసరమని అడిగితే 3,000 పంపించింది. మిగిలిన డబ్బు ఎప్పుడు పంపిస్తానని చెప్పింది? నోట్ల కట్టను జేబులో పెట్టుకుంటూ అడిగాడు. అల్లుడికి తెలియకుండా అతని ఇంటి మీద పడి తేరగా డబ్బు నొక్కేస్తున్న ఆ వృద్ధుడి మీద అదో రకమైన ఏహ్యభావం కలిగింది బాచీకి. ఆ సంగతేదీ నాకు చెప్పలేదు, మిమ్మల్ని ఫోన్ చేయమని చెప్పారు అంతే అంటూ అలాగే నిలబడి నిర్మోహమాటంగా చేయి జాచాడు బాచీ. నీకివ్వాల్సిందేదో మా అమ్మాయి ఇచ్చే ఉంటుంది. ఇచ్చిన దాంతో తృప్తి పడటం చాలా మంచిది. పోపో, అవతలికెళ్ళిపో అంటూ అతని చేతిలో ఒక్క పైసా కూడా పెట్టకుండా దగ్గర్లో ఉన్న ఫోన్ బూత్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆ వృద్ధుడు. అతని వంక చూస్తూ అలాగే నిలబడిపోయిన బాచీలో చలనాన్ని తీసుకువచ్చారు అతని కోసం సందులోకి పోయిన కుర్రాళ్లు. పై జేబుల్లో ఉన్న పైసలన్నింటినీ నిక్కర్ జేబులోకి నెట్టుకున్నాడు బాచీ. పిడికిళ్లు బిగించి అలాగే నిలబడ్డాడు. ఏసేయండి బద్మాష్ని, కబీర్ని కొట్టినట్టు వాడిని కొట్టేయండి అని ఒకరినొకరు హెచ్చరించుకుంటూ వేగంగా వచ్చి అతన్ని కమ్ముకున్నారు ఆ కుర్రాళ్లు. ఆ దృశ్యాన్ని చూసి అదిరిపడి దూరంగా పరుగులు తీశారు ఆ ప్రదేశంలో ఉన్న జనం. అరే ఆగండి, ఆగిపోండి అని అరుస్తూ తమ వ్యాపారాల్ని ఆపి అటుగా పరిగెత్తుకుంటూ వచ్చారు ఆ చుట్టుపట్ల వ్యాపారాలు చేసుకునే ఫుట్పాత్ వ్యాపారులు కొంతమంది. నిలబడిన చోటు నుంచి కదలకుండా, బిగించిన పిడికిళ్లను కిందికి దించకుండా దెబ్బకు దెబ్బగా వాళ్లకి సమాధానం చెప్పటం మొదలుపెట్టాడు బాచి.
అతని కణత మీద తగిలాయి 2 దెబ్బలు. ఒక కన్ను పైభాగంలో గాయమై చూస్తూ చూస్తూ ఉండగానే వాచి మూసుకుపోయింది అది. పెదవులు చిట్లి ఎర్రటి రక్తం చుబుకం మీద నుంచి షర్ట్ మీదకి జారటం మొదలైంది. అయినా సరే వెనుకంజ వేయలేదతను. మొదటి 2 సెకండ్లలోనే ఇద్దరి ముఖాలను పచ్చడి చేసేశాడు. తరువాతి 5 సెకండ్లలో ఇంకో ముగ్గురి గుండెలు పిండైపోయే దెబ్బలు కొట్టాడు. ఒంటరిగా ఉన్న అతను తమను చూడగానే పారిపోవటం మొదలు పెట్టటమో, చేతులు జోడించి బతిమాలుడు స్టార్ట్ చేయటమో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసిన మురికివాడల బృందానికి గట్టి షాకే తగిలింది. సగౌరవంగా వెనక్కి జరగటం ఎలాగో తెలియక వెర్రిముఖాలు వేస్తున్న టైంలో ఫుట్పాత్ వ్యాపారుల రాక వాళ్లకి సంతోషాన్ని కలిగించింది. ఆగండ్రా, ఆగిపోండ్రా, కాట్ల కుక్కల్లా నడివీధిలో ఏమిట్రా ఈ గొడవ? కరుకు కంఠంతో అడుగుతూ బాచీని వెనక్కి లాగాడు వారిలో ఒకతను. మురికివాడ బృందాన్ని వెనక్కి నెట్టారు మిగిలిన వాళ్లు. వాడు ఆ దొంగనాయలు మా కబీర్ని కొట్టి పారిపోయొచ్చాడు, వాడి అంతు చూసి తీరాల్సిందే, జీరపడిన కంఠంతో అరిచాడు ఒక కుర్రాడు. ఏడ్చారు వెధవల్లారా, వేలెడు కూడా లేరు, అప్పుడే తగాదాలు తన్నులాటలు, పొండి ఇళ్లకు వెళ్ళిపోండి, అసహనంగా అరిచింది ఒక వ్యాపారస్తురాలు. వాడిని అడగండి, కబీర్ని ఎందుకు కొట్టాడో అడగండి, బింకంగా అడిగాడు ఇంకో కుర్రాడు. ఎందుకు కొట్టాడో ఇప్పుడు అనవసరం, వన్ టౌన్ ఎస్ఐ చుట్టుపట్లే తిరుగుతున్నాడు, మిమ్మల్ని చూస్తే స్టేషన్కి లాక్కుపోయి కాళ్ళు చేతులు తీసేస్తాడు, పొండి వెళ్ళిపోండి అంటూ అతన్ని ఇంకాస్త వెనక్కి నెట్టింది ఆమె. వన్ టౌన్ ఎస్ఐ పేరు చెవుల పడేసరికి మురికివాడ బృందం మాట ఎలా ఉన్నా బాచీ ఒళ్ళు మాత్రం చలిగాలి వీచినట్లు జలధరించింది. తనను పట్టుకు నిలబడిన వ్యాపారస్తుడి చేతుల్ని వదిలించుకున్నాడు. తను ఏం చేయబోతున్నాడో అక్కడి వారికి అర్థమయ్యేలోగా అక్కడ్నుంచి పరారైపోయాడు. చీకటి పడిపోయింది. 3 స్టార్ సెంటర్లో నుంచి 2 టౌన్లోకి పారిపోయి అక్కడ్నుంచి బాచీ నెమ్మదిగా ఇంటికి చేరుకునేసరికి, ఆగు, ఆగరా, అక్కడే ఆగు, చాలా కరుకుగా అతన్ని హెచ్చరించింది అందరికీ రొట్టెలు చేసి పెట్టే ఖతియాబేగం గొంతు. అనవసరమైన కంగారును ప్రదర్శిస్తే తన పని అయిపోతుందని తెలుసు కాబట్టి ముఖంలో ఎటువంటి భావాల్ని ప్రదర్శించకుండా కామ్గా నిలబడ్డాడు బాచీ. ప్లాట్ఫామ్ మీద పని ఎప్పుడో అయిపోయింది, ఇంటికి వస్తే ఏదైనా పని చేయవలసి వస్తుందని చెప్పి వీధుల వెంట బలాదూరు తిరిగొస్తున్నావా? ముందుకు వస్తూ వికృతంగా అడిగింది ఖతియాబేగం. ఒంట్లో బాగోలేదు, ధర్మాసుపత్రికి పోయి బిళ్ళలు తీసుకువద్దామని పోయా, డాక్టర్ గారు రాలేదు, లేటైపోయింది, తడుముకోకుండా చెప్పాడు బాచి. మూసుకుపోయిన అతని కన్ను వంక, రక్తంతో మలినమైన షర్ట్ వంక ఒక్క క్షణం ఎగాదిగా చూసి ఏంటన్నట్టు కనుబొమలు ఎగురవేసింది ఖతియాబేగం. 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద రైల్వే పోలీసులు కాపలా కాశారు. చిన్నపిల్లలు వ్యాపారాలు చేయకూడదని చెబితే వినిపించుకోకుండా వచ్చినందుకు తిట్టిపోశారు. ఎందుకు తిడతారని అడిగా, అంతే, మరింత స్పీడ్గా చెప్పాడు బాచి. రైల్వే పోలీసులు నీ మీద చేయి చేసుకున్నారా? నమ్మమంటావా?
నడుమ్మీద చేతులేసుకుంటూ అడిగిందామె. నీమీదొట్టు, లాఠీకర్రతో రెండంటే రెండు దెబ్బలు చాలా గట్టిగా వేశారు. మతిపోయినంత పనైంది. మగత కూడా వచ్చేసింది నెత్తిమీద చేయి పెట్టుకుంటూ చెప్పాడు బాచీ. సరే, పిన్నొచ్చిన తర్వాత తేలుతుంది నిజమేమిటో. బజారుకు పోయి కూరలు తీసుకురావాలి అంటూ ఒక సంచీని 2 కరెన్సీ నోట్లను అతని చేతికి అందించింది ఖతియా బేగం. తనతో పాటు అక్కడ ఇంకో 40 మంది కుర్రాళ్లు ఉండగా అటువంటి పనులు తన ఒక్కడికే ఎందుకు చెబుతుందో బాచీకి అర్థం కాలేదు. వెర్రిముఖం వేసుకుని దిష్టిబొమ్మలా నిలబడకు, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయ్, వెళ్ళు అంటూ ఇంకోసారి ఖతియా బేగం హెచ్చరించేసరికి వడివడిగా అడుగులేశాడు. 3 వీధుల అవతలే ఉంది కూరగాయల మార్కెట్. మొదట్నుంచి మూడో వరుసలో ఉన్న 14వ నెంబరు స్టాల్ దగ్గర ఆగి ఖతియా బేగం తనకిచ్చిన కరెన్సీ నోట్లను దుకాణం యజమాని చేతికిచ్చాడు బాచీ. తనే వస్తానని చెప్పింది ఖతియా బేగం, రాలేదేంటి? తన చేతికొచ్చిన వెజిటేబుల్స్ని తూకంతో పని లేకుండానే బాచీ ముందుకు చాచిన సంచీలో పడేస్తూ అడిగాడు కూరగాయల దుకాణం యజమాని. పనులు పూర్తి కాలేదట, బహుశా రేపొస్తుందేమో. ఆ మాటల మీద తనకు ఏమంత ఇంట్రెస్టు లేనట్టు యథాలాపంగా అన్నాడు బాచీ. అరే బాచిగాడా, 2 రూపాయలు ఇస్తాను, ఒక పని చేసి పెడతావా? ఉన్నట్లుండి గొంతు తగ్గిస్తూ అన్నాడు కూరగాయల దుకాణం యజమాని. నువ్విచ్చే 2 రూపాయలకు ఏ పని చేసినా గిట్టుబాటు కాదు, కనీసం 10 రూపాయలన్నా ఇవ్వాల్సిందే నిర్మోహమాటంగా అన్నాడు బాచీ. వెధవ్విరా నువ్వు, ఒట్టి జులై వెధవ్వి. సందు దొరికితే చాలు ఎంతో కొంత నొక్కేయటానికే చూస్తావు. ఎప్పుడు పగులుతుందో గాని టపాకాయ మాదిరి పగిలిపోతుంది నీ బుర్రకాయ అంటూ 10 రూపాయల నోటును తీసి అతని చేతిలో పెట్టాడు దుకాణం యజమాని. అంతవరకు తన గల్లాపెట్టి పక్కన పెట్టుకుని ఉన్న ఒక ప్యాకెట్ని కూడా చేతికిచ్చాడు. పని అయిపోయిన తర్వాత ఈ చీరని కట్టుకుని పలావ్ సెంటర్ పక్కన ఉన్న పెంకుటింటి దగ్గరికి రమ్మని చెప్పు. మా స్నేహితుడిదే ఆ ఇల్లు, ఎవరికీ అనుమానం రాదు, ఎటువంటి భయం అవసరం లేదు. చెబుతావా అని అడిగాడు ఆతృతగా. దుకాణం యజమాని ఇచ్చిన ప్యాకెట్లో ఉన్న కొత్త చీరను వత్తి వత్తి చూస్తూ తల ఊపాడు. 10 రమ్మని చెప్పు, ఎదురుచూస్తూ ఉంటాను అంటూ సగం వరకు నిండిన కూరగాయల సంచీని అతనికి అందించాడు దుకాణం యజమాని. 25 సంవత్సరాల వయసుండే ఖతియా బేగం పెళ్లి చేసుకుని మొగుడింటికి పోకుండా కూరగాయల దుకాణం యజమానితో చాటుమాటు వ్యవహారాలు నడపటం దేనికో బాచీకి అర్థం కాలేదు. తనకు ముట్టాల్సినవేవో ముట్టేశాయి కాబట్టి ఆ విషయాన్ని గురించి ఏమంతా ఆలోచించలేదు. సంచీని చంకకు తగిలించుకుని ఇంటిదారి పట్టాడు. కూరగాయల మార్కెట్ని దాటి 10 గజాల దూరం మాత్రమే ఇవతలికి వచ్చాడు బాచీ. అంతలోనే అతన్ని పేరు పెట్టి పెద్దగా పిలిచాడు దుర్గన్న.
మార్కెట్ పక్కన ఫుట్పాత్ మీద చెప్పుల వ్యాపారం చేసుకుంటూ ఉంటాడతను. తూర్పు దిక్కు తెల్లబడకముందే భార్యతో సహా అక్కడికి వచ్చి పొద్దుపోయేంతవరకు ఫుట్పాత్ మీదే ఉండిపోతాడు. ఎప్పుడు చూసినా నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఆ దుర్గన్న ముఖం తీరని వేదనతో నిండి ఉందా రోజు. అరే బాచిగడా, మా బొడ్డోడు నరసింహుణ్ణి ఎక్కడైనా చూశావా? వెనక్కి తిరిగి ఉన్న బాచీ దగ్గరికి వడివడిగా వస్తూ అడిగాడు దుర్గన్న. నరసింహుడా? మీ నరసింహుడా? అవునరా, మా నరసింహుడే. పొద్దుననగా పోయాడు, మధ్యాహ్నం రాలేదు. ఇప్పటి వరకు అసలు జాడే లేదు. వాళ్ళమ్మ ఒకటే ఏడుపు. అటు చూడ్రా అంటూ ఫుట్పాత్ వైపు చూపించాడు దుర్గన్న. అక్కడి వారు చూడకుండా పమిట చెంగును ముఖానికి అడ్డం పెట్టుకుని ఏడుస్తోందామె. ఊరుకో పెద్దమ్మా, ఏడవ మాకు. వాడసలెందుకు అలిగాడో నీకు తెలుసా? అడిగాడు బాచి. అదేంటోరా, కిల్లర్ జీన్ ప్యాంట్లట. అవి కొనుక్కోవటానికి 500 అడిగాడు. అంతంత ఖర్చు పెట్టి కొనటం మనలాంటోళ్ళకి కుదురుతుందా? వద్దన్నాను, అంతే. పొద్దుటనగా పోయాడు, అన్నానికి కూడా రాలేదు. వెక్కిళ్లు పెడుతూ చెప్పిందామె. 2 క్షణాలు ఆలోచించి సంచీని ఆమె పక్కన పెట్టి, నేనొచ్చే వరకు సంచి జాగ్రత్త, ఇప్పుడే వచ్చేస్తా అంటూ వింటి నుంచి వెలువడిన బాణంలా మార్కెట్ వెనక ఉండే శివాలయం దగ్గరికెళ్లాడు. అతని వయసు వాళ్లే అనేక మంది పిల్లలు ఆనందంగా అరుస్తూ బిగ్గరగా కేకలు పెడుతూ ఆడుకుంటున్నారు ఆలయం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో. వాళ్ళెవర్నీ పలకరించకుండా ఆ స్థలం చివరి భాగంలో ఉన్న పెద్ద రేకుల షెడ్ దగ్గరికి పోయాడు బాచి. చెక్కలతో తయారు చేసిన పెద్ద రథం ఉంది ఆ షెడ్లో. ఆ రథం మీద ఒక పక్కగా ముడుచుకు పడుకుని అతనికి కనిపించాడు నరసింహుడు. రేయ్ పదరా, మీ నాన్న అమ్మ నీ గురించి అదే పనిగా కంగారు పడిపోతున్నారు, ఇంటికి పదా అంటూ అతని భుజం మీద చేయి వేశాడు బాచి. అతని చేతిని విదిలించి కొట్టాడా కుర్రాడు. నేను రాను, వాళ్ళసలు మా అమ్మా నాన్నలే కాదు అని అన్నాడు విసురుగా. తనేం చేస్తున్నాడో తనకే తెలియని పిచ్చి కోపం వచ్చేసింది బాచీకి. పళ్ళు బిగబట్టి అతని చెంపమీద వాతలు తేలేటట్లు చాలా బలంగా కొట్టాడు. ఎంత బలంగా కొట్టాడంటే ఆ విసురుకు 4 అడుగుల దూరంలోకి పోయి వెల్లకిలా పడిపోయాడు నరసింహుడు. ఎడమ చేత్తో బాధపెడుతున్న చెంపని అదుముకుంటూ కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఎంత హఠాత్తుగా వచ్చిందో అంతే వేగంతో మాయమైంది బాచీ కోపం. అరే, కోపం ఆపుకోలేక కొట్టాను, ఏమీ అనుకోకు. అమ్మెవరో నాన్నెవరో తెలియని వెధవలం మేము. మా పిన్ని చేతుల్లో చిక్కి అల్లాడిపోతున్న అనాథలం. కాలు నొచ్చినా కన్ను నొచ్చినా దేవుడో అనుకుంటూ పనిలోకి పోవాల్సిందే. రోజువారీ సంపాదన తెచ్చి పిన్ని చేతిలో పోయాల్సిందే. తిన్నావని గాని తినలేదని గాని మమ్మల్ని అడిగేవాళ్లెవరూ లేరు. మాకోసం మీ అమ్మా నాన్నల్లా ఏడ్చేవాళ్లు కూడా లేరు. నువ్వదృష్టవంతుడివిరా, నీకు వాళ్ళున్నారు. మరి మాకేరి?
నరసింహుడి చుబుకాన్ని పట్టుకుని మృదువైన మాటలతో అన్నాడు. నువ్వంటున్నదేమిటో అర్థం కావటం లేదు, బేలగా చూస్తూ అన్నాడు నరసింహుడు. అమ్మా నాన్న ఉన్నప్పుడు అర్థం కావురా నా మాటలు, వాళ్ళు లేకపోతే అప్పుడు అర్థమవుతాయి. పద ఇంటికి పోదాం అంటూ అతని చేయి పట్టుకుని రథం మీద నుంచి కిందికి దింపాడు బాచి. రే నరసింహులు, నీకేమైనా కావాల్సి వస్తే మర్యాదగా అడుగు, ఇచ్చేదాకా మారం చేయి. అంతేగాని దేవుళ్లాంటి అమ్మా నాన్నల్ని వదిలి దూరంగా పోవాలని మాత్రం అనుకోకు అంటూ అలాగే అతన్ని మార్కెట్ ఏరియాకి తీసుకువచ్చాడు. పగలంతా తిండి తిప్పలు లేకుండా డీలాపడిన కొడుకును కౌగలించుకుని బావురుమన్నది తల్లి. నేను పోతున్నా పెద్దమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది. ఖర్చయితే అయింది గాని ఆ కిల్లర్ జీన్స్ ఏమిటో వాడికి కొనిపెట్టండి. పిచ్చినాయాలు మహా ముచ్చట పడిపోతున్నాడు అంటూ తన చేతి సంచిని తీసుకుని పరుగులాంటి నడకతో వెనక్కి వచ్చేశాడు బాచి. గుమ్మం దగ్గరే ఉంది ఖతియా బేగం. అతన్ని చూడగానే పెద్ద కంఠంతో తిట్లు స్టార్ట్ చేసింది. తిట్టనిచ్చి తిట్టనిచ్చి మెల్లిగా సంచీలో ఉన్న ప్యాకెట్ని బయటికి తీశాడు బాచి. అది కూడా పూర్తిగా తీయలేదు, కొద్దిగా. ప్యాకెట్లో ఉన్న చీర అంచుని ఆమెకు మాత్రమే కనిపించేటట్లు తీసి చూపించాడు. కరెంట్ షాక్ కొట్టినట్టు అదిరిపడి నోటిని గట్టిగా అదిమేసుకున్నది ఖతియా బేగం. 10ంటికి పలావ్ సెంటర్ పక్కకి రమ్మన్నాడు. పెంకుటిల్లు వాళ్ల ఫ్రెండ్దట. తనకప్పచెప్పిన మెసేజ్ని డెలివరీ చేసేశాడు. కూరగాయల సంచితో పాటు అతన్ని వంటింట్లోకి లాక్కుపోయింది ఖతియా బేగం. అతను తెచ్చిన మెసేజ్ని ఒకటికి రెండుసార్లు చెప్పించుకున్నది. ఈ సంగతి ఇంకా ఎవరికైనా తెలుసా? ఆందోళన నిండిన కండ్లతో చుట్టూ చూస్తూ అడిగింది. తనకే తెలుసునన్నట్లు తలాడించాడు బాచీ. ఎవరికీ చెప్పకు, పిన్నికి తెలిస్తే నన్ను చంపి అవతల పారేస్తుంది, చెబుతావా అంది. కేకలు పెట్టటం మాత్రమే తెలుసని అనుకున్న ఆ మకురు మనిషి అలా బేలగా అడగటం ఆశ్చర్యాన్ని కలిగించింది బాచీకి.